Audio Jungle.
Okay hi friends, ఈ వీడియో వచ్చేసి మన మన కోసం మన subscribers వచ్చారు. వీళ్ళు వచ్చేసి Mahindra Alfa అన్నమాట. ఇది బిఎస్ త్రీ, ఇది బిఎస్ ఫోర్. వీళ్ళది ఏ ఊరో కనుక్కుందాం. అన్న మీరు ఏ ఊరు?
Narasaraopet, A P A P A P పలనాడు జిల్లా.
Narasaraopet AP పల్నాడు జిల్లా. ఏం పేరు
సుధాకర్ రెడ్డి.
అన్న? అన్న పేరు వచ్చేసి సుధాకర్ రెడ్డి అంట. ఊరి పేరు అన్నారు కదా. ఇప్పుడు ఎతను అడుగుదాం, ఇప్పుడు ఎతను అడుగుదాం. ఏ ఊరు అన్న?
ఇంద్రపాలెం.
ఏం పేరు?
జగన్మోహన్ రావు. జగన్మోహన్ రావు.
చూసారా, జగన్మోహన్ రావు అన్న వచ్చేసి వీళ్ళ బండ్లు రెండు బండ్లు కూడా బోర్కు వచ్చినట్ట. మన వీడియోస్ ఎన్నాళ్ళు చూస్తున్నావు నువ్వు?
సంవత్సరం నుంచి చూస్తున్నాం.
అన్న వచ్చేసి మన వీడియోస్ సంవత్సరం నుండి చూస్తున్నట్ట. ఇప్పుడు వచ్చేసి ఈ బండికి బోరు మన దగ్గరే చేపించుకోవాలని చెప్పేసి వచ్చిందన్నమాట మన దగ్గరికి. ఈ బండికి అసలు ట్రబుల్ ఏంది?
పికప్ లేదు, ఇంజిన్ ఆయిల్ తాగుతుంది.
ఈ రెండు బండ్లకు కూడా పికప్ లేదు. ప్లస్ ఏంటంటే బండి బాగా రెండు బండ్లు కూడా సేమ్ టు సేమ్ లేట్ ఎత్తుకుంటున్నాయి అన్నమాట. ఈ యొక్క ప్రాబ్లం సెట్ చేయాలని వచ్చారు. ఇప్పుడు ఈ బండి రెండు కూడా ఇంజన్ ఇంజన్ ఓపెన్ చేసి ఫుల్ బోర్ చేసి మన స్టైల్లో బీటింగ్ ప్లస్ పికప్ ఎలా అంటే ఎత్తుకునేటట్టు సెట్ చేస్తా చూడండి. Okay, one two three start.
Okay friends, first ఈ యొక్క బిఎస్ త్రీ ఇంజన్ బిగుదాం. చూసారా అలా మొత్తం ఆయిల్ జిమ్ముతుంది అనేది. ఓకే రైట్, ఓపెన్ చేసిన చూడండి, ఇది బిఎస్ త్రీ ఆటో అనమాట. దీని వచ్చేసి ఇంజను చాంబర్లో మెయిన్ బుజ్లు మొత్తం డెడ్ అయినాయన్నమాట లోపల, చూసారా మొత్తం. తర్వాత వచ్చేసి ఇటు సైడ్ చూద్దాం, ఇక్కడ హెడ్ వచ్చేసి వాల్స్ మొత్తం ది దిగిపోయినాయి, డెడ్ అయిపోయింది ఇది కూడా. తర్వాత వచ్చేసి మనకి ఇక్కడ ఈ యొక్క పిస్టన్ చూసుకుంటే చూడండి లోపల మొత్తం కూడా రింగులు లోపల కరిగిపోయి, ప్లస్ ఏంటంటే గాలి కూడా ఇటు ఇటు రుద్దింది అనమాట పిస్టన్ అనేది. తర్వాత వచ్చేసి ఇప్పుడు క్రాంక్ చూద్దాం. క్రాంక్ వచ్చేసి లెఫ్ట్ బాగానే ఉంది, మధ్యలో బాగానే ఉంది, కానీ సెంటరు ఇటు సైడ్ కూడా బాగానే ఉంది, కానీ ఇక్కడ కొద్దిగా తేడా వచ్చిందనమాట ఈ యొక్క మీనింగ్ దగ్గర. దీన్ని అక్కడ చెక్ చేపిద్దాం. తర్వాత వచ్చేసి ఈ యొక్క పంపనాదులు కూడా మన వాళ్ళు చేయించారంటున్నారు కాబట్టి మనం క్లీన్ చేపిద్దాం. తర్వాత వచ్చేసి ఇక్కడ ఈ యొక్క పార్ట్స్ టైమింగ్ దగ్గరికి పోతే ఈ యొక్క టైమింగ్ కూడా పోయిందనమాట. ఇప్పుడు బోర్ చూద్దాం లోపల, ఇది కూడా స్టెప్ పడింది లోపల బోర్ అనేది. తర్వాత వచ్చేసి బుష్ ప్లేట్ అనమాట. చూసారా క్రాక్ ఎలా ఉందనేది, నేమ్ దగ్గర క్రాక్ వచ్చేసింది, ఇది పనికిరాదనమాట. ఇప్పుడు ఇవన్నీ కూడా సర్వీసింగ్ చేపించి ఫౌండరీకి పంపించి కొత్త పార్ట్స్ ఏం పోయినా ఇది వేసి దీనికి సెట్ చేద్దాం. ఓకే ఫ్రెండ్స్, తర్వాత ఇది అనమాట ఇప్పుడు ఇంజన్ బీకేది. దీనిలో వచ్చేసి చూసారుగా క్రాంకు లెఫ్ట్ బాగానే ఉంది, సెంటర్ బాగుంది, మొత్తం బాగానే ఉంది, కార్నర్ కూడా బాగానే ఉంది అనమాట. తర్వాత వచ్చేసి ఇటు ఇక్కడ పోతే మనకు హెడ్ చూద్దాం. హెడ్ కూడా వాల్స్ డెడ్ అయింది అనమాట, దిగిపోయింది. తర్వాత ఇక క్రాంక్ బుష్ కూడా సెంటర్ గీత పడింది అనమాట దీనికి. ఇప్పుడు వచ్చేసి ఈ బుష్ ప్లేట్ చూస్తే బాగానే ఉంది, చెక్ చేసిన టైమింగ్ కూడా ఏకదమ్గా ఉందన్నమాట. ఈ పంపున రెండు కూడా మనం క్లీన్ చేయించి ఈ యొక్క పార్ట్స్ మొత్తం కూడా బుష్లో పెడతాం. తర్వాత వచ్చేసి ఇక్కడ పిస్టన్ కూడా రింగులు అనేది డెడ్ అయినాయి, ప్లస్ పిస్టన్ ఒక్కెళ్ళి లైట్గా రుద్దపోయింది అనమాట. ఇది పనికిరాదు పిస్టన్ అనేది, బోర్ అనేది. ఇంక తీసేద్దాం ఈ రెండు కూడా మొత్తం ఫౌండరీ పంపిద్దాం దీన్ని కూడా, ఈ ఇంజన్ కూడా, రెండు ఇంజన్లు కూడా.
ఓకే ఫ్రెండ్స్, ఇంజన్ బిఎస్ ఫోర్ది ఫస్ట్ ఎక్కించిన చూసారా ఎలా ఉందనేది. మొత్తం కూడా సెట్ చేసిన మొత్తం ఇంజన్ ఫిట్టింగ్ అయిపోయింది. ఏ టు జెడ్ పార్ట్స్ వేసి ఇప్పుడు ఈ యొక్క బండికి ఎక్కిచేద్దాం B S four engine.
Okay friends, B S four engine fitting అయిపోయింది. చూడండి ఎలా ఉందనేది. ఇంజిన్ గడ్డ మొత్తం కూడా సెటప్ అయిపోయి బండికి పెట్టిన అనమాట. గేర్ బాక్స్ ఫిట్టింగ్ అయిపోయింది. ఓకే, మొత్తం క్లియర్ అయిపోయింది అనమాట. ఇప్పుడు వచ్చేసి మధ్యాహ్నం ఒకటైంది. ఇక ఇంజిన్ పక్కన పెట్టేసి ఈ బండిని ఇప్పుడు వచ్చేసి బిఎస్ త్రీ మొదలు పెడదాం. ఇది బిఎస్ ఫోర్ కదా, ఇప్పుడు బిఎస్ త్రీ మొదలు పెడదాం. అది వచ్చేసి దానికి ఏం పార్ట్స్ పడతాయి అనేది ఇప్పుడు చూద్దాం ఒకసారి. దీనికి వచ్చేసి హెడ్ పగిలిపోయిందంట, మధ్యలో క్రాక్ వచ్చేసింది. ఇది తీసేసి కొత్త హెడ్ కొత్త హెడ్ తీసుకొచ్చినాం కొత్త హెడ్ తీసుకొచ్చినాం వచ్చేసి బిఎస్ త్రీ అనమాట. చూడండి ఎలా ఉందనేది. మొత్తం కూడా సెటప్ అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి దీన్ని తీసుకొచ్చిన పార్ట్స్. ఇంకోటి ఏంటంటే దీనికి క్రాంక్ కూడా సెంటర్లో మూడు పాయింట్లు పోయిందంట, కొత్త క్రాంక్ అనమాట ఇది. తర్వాత వచ్చేసి ప్లేట్ కూడా నిన్న చెప్పాను కదా పగిలిపోయింది, ఇటు సైడ్ పగిలిపోయింది, ఇది కొత్తది అనమాట. తర్వాత వచ్చేసి ఇక దీనికి పట్టిన సామాన్ వచ్చేసి ఆయిల్ పంపు, బోర్ కిట్, ఈ యొక్క క్యామ్ షాఫ్ట్, క్యాంపాలస్ ఇవన్నమాట. ఇవన్నీ కూడా మొత్తం కూడా ఇంజిన్ శుభ్రం సర్వీస్ చేసిన మొత్తం కూడా వీటికి బిగించి సెట్ చేసి ఇంజిన్ స్టార్ట్ చేసి రెండు బండ్లు కూడా బీడింగ్ ఇందిరి కానీ ఎలా ఉంటుంది అనేది. ఓకే, ఇప్పుడు మొత్తం కూడా సెటప్ చేద్దాం. Right.
Okay friends, B S three engine fitting కూడా అయిపోయింది అనమాట. చూసారా ఎలా ఉందనేది, నీట్గా గడ్డ ఎలా తయారు చేసిన అనేది చూసిన అంత నీట్గా ఉందో. ఇప్పుడు ఈ యొక్క గడ్డని బిఎస్ త్రీ ఆటో కూడా ఎక్కిచేద్దాం బాడీకి.
Okay friends, B S three B S three engine fitting కూడా అయిపోయింది. ఒకసారి ఇంజిన్ ఎలా ఉందనేది చూద్దాం. మొత్తం కూడా పొల్యూషన్ తో పై పొల్యూషన్ పైప్ తో సహా మొత్తం సెట్టింగ్ అయిపోయింది. మొత్తం ఫిట్ చేసిన చూడండి అంత నీట్గా ఉంది అనేది. ఇప్పుడు ఇప్పుడు ఈ బిఎస్ త్రీ ఇంజిన్ స్టార్ట్ చేసి బీడింగ్ ఎలా ఉందనేది విందాం. లేవు ఇంజిన్ బీడింగ్ మీకు కరెక్ట్ మూవ్ అనమాట. మరీ తక్కువ మరీ తక్కువ బీడింగ్ రావట్లా, మరీ ఓవర్ బీడింగ్ రావట్లా, మిడిల్లో వస్తుంది అనమాట. ఇది వచ్చేసి సిక్స్టీ పర్సెంట్ పెట్టిన బీడింగ్. ఈ రేంజ్ బీడింగ్ చాలా బాగుంటుంది అనమాట. ఓకే, ఇది బిఎస్ ఫోర్. ఇప్పుడు దీన్ని ఇప్పుడు దీన్ని స్టార్ట్ చేసి చూద్దాం. దాన్ని దీన్ని రెండో నెంబర్. ఓకేనా? ఓకే, ఓకే, దీని బీడింగ్ ఇది అనమాట.
ఓకే, దీని బీడింగ్ చూసారుగా ఎలా వస్తుంది అనేది. ఇది అది రెండు కూడా same to same to same అనమాట బీడింగ్. ఏంటంటే దీంతో పోల్చుకుంటే దాంతో పోల్చుకుంటే ఇది ఏంటంటే ఒక ఫైవ్ పర్సెంట్ కొద్దిగా లేట్ ఉంటుంది బీడింగ్ తగ్గి. అదేంటంటే బిఎస్ త్రీ కాబట్టి కొద్దిగా ఎక్కువ ఉంటుంది అనమాట. సెట్ చేయొచ్చులే కానీ అన్న ఏమంటే నాకు మరీ ఓవర్ పడకూడదు బీడింగ్ అని చెప్పి చెప్పాడు అనమాట. అందుకే దానికి దీనికి ఓన్లీ ఫైవ్ పర్సెంట్ తేడా అనేది డిఫరెన్స్ అనేది పెట్టారు అనమాట. అన్న బీడింగ్ ఓకేనా? పికప్ ట్రై చేసి వచ్చిందన్న, పికప్ ఓకేనా? సరిపోతుందా? నీకు నచ్చిందా? అక్కడ నుండి ఇక్కడికి వచ్చినందుకు సాటిస్ఫైడా?
బాగానే ఉంది.
పికప్ మంచిగా ఉందా? ఓకే ఓకే అన్నది వచ్చేసి ఈ బండి అనమాట. ఇది బిఎస్ త్రీ ఇతంది అన్న. బీడింగ్ ఓకేనా?
ఇంజిన్ బాగానే ఉంది.
నీకు నచ్చిన విధంగా ఉందా?
బాగానే ఉంది.
నూట అరవై కిలోమీటర్లు నుండి వచ్చినందుకు ఇక్కడకు నీకు సాటిస్ఫైడ్ ఉందా?
సాటిస్ఫాక్షన్ బాగానే ఉంది.
పికప్ బాగుందా?
పికప్ బాగానే ఉంది.
బీడింగ్ ఓకే, బీడింగ్ పికప్ రెండు కూడా అన్న వీళ్ళకి నచ్చినట్టు సెట్ చేసిన.
బాగానే ఉంది.
ఓకే ఓకేనా ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో ఇంతే. ఈ వీడియో నచ్చలేకండి. అలాగే మరెన్నో ఎలాంటి టెక్నాలజీ వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Okay, bye.